ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని స్థానిక రింగ్ రోడ్ సెంటర్లో గల వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించినారు స్థానిక MLA Jare Adinarayana, Congress party senior నాయకులు జూపల్లి రమేష్, మొగల్లపు చెన్నకేశ్వరరావు. ఈ సందర్భంగా స్థానికంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, కలకత్తాలోని ఒక కూలీనే బెంగాలీ కాయకుస్త కుటుంబ స్తంభులుగా జన్మించి వివేకానంద చిన్నప్పటి నుండి మతం, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపారు. ఆ తర్వాత తన గురువు రామకృష్ణుని కనుక్కొని సన్యాసి అయ్యాడు. రామకృష్ణ మరణానంతరం వివేకానంద భారత ఉపఖండంలో విస్తృతంగా పర్యటించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలోని భారతీయ ప్రజల జీవన స్థితిగతుల గురించి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. వారి దుస్థితిని చూసి చలించిపోయి అతను తన దేశస్థులకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. యునైటెడ్ స్టేట్కి వెళ్ళడానికి ఒక మార్గాన్ని కనుగొన్నాడు. అక్కడ అతను 1893 చికాగోలో జరిగిన మతాల పార్లమెంట్ తర్వాత ఒక ప్రముఖ వ్యక్తి అయ్యాడు. దీనిలో అతను తన ప్రసిద్ధి ప్రసంగాన్ని ఈ పదాలతో ప్రారంభించాడు. సోదరీమణులు, అమెరికా సోదరులారా, అమెరికన్లకు హిందూ మతాన్ని పరిచయం చేస్తూ అతను పార్లమెంట్లో ఎంతగా ప్రభావవంతమయ్యాడో ఒక అమెరికన్ వార్తాపత్రిక అతన్ని దైవ హక్కు ద్వారా వక్త, నిస్సందేహంగా పార్లమెంట్లో గొప్ప వ్యక్తి అని అభివర్ణించింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక కెమిలాడిస్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. AR5 news Kothagudem జిల్లా రిపోర్టర్ ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలంతటా వినిపించారు. ఆయన నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఆయనలాగానే భారతదేశపు కీర్తిని, ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలంతటా తెలియజేస్తారని.
నందా నందా వివేకానంద, నందానంద, నందానంద, నందానంద.
వివేకానంద. బాగా మాట్లాడింది, ధన్యవాదాలు. తర్వాత మరో చిన్నారి మాట్లాడుతుంది అక్కడి నుంచి. సార్ సార్ ఎలాగో తర్వాత మన అశ్వారావుపేట పంచాయతీ సర్పంచ్ గారు అట్టం రమ్య గారిని పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మన అశ్వారావుపేట కాంగ్రెస్ నాయకులు రూపల్ రమేష్ గారిని కూడా పుష్పమాల సమర్పించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
తప్ప అందరూ ఒకటే, మానవులంతా ఏకతాటి మీద ఉండాలని లౌకికవాదంతో మాట్లాడిన ఏకైక ధార్మికుడు వివేకానంద. ఆయన.
నవ సమాజ నిర్మాత, యువత ఆదర్శమే ప్రపంచానికి నాంది పలికి నవ సమాజ నిర్మాణానికి పునాది పెట్టినటువంటి మహనీయులు, గొప్ప మహనీయులు స్వామి వివేకానంద గారి 161వ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా విచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గొప్ప కార్యక్రమానికి.